హాయ్ వ్యూవర్స్, గుడ్ మార్నింగ్ అండి. ఈరోజు అనేసి ఇక్కడ మనం గుడికల్ గ్రామంలో మనకు వీరేష్ అన్న వాళ్ళ పొలాన్ని చెకింగ్ రావడం జరిగింది. వాళ్ళ నాన్నగారు ఇప్పుడు పొలంలో ఉన్నారు. మనకు ఆర్గానిక్ ప్రొడక్ట్స్ అనేది ఇప్పుడు దాదాపు 3 స్ప్రేయింగ్లు వేసినారు. ఫస్ట్ స్ప్రేయింగ్లో వచ్చేసి రాణి చేసినారు కదా పెద్దయినా?
అవు సార్.
రెండో స్ప్రేయింగ్లో వచ్చేసరికి రాజా చేసినారు.
అవు.
మూడో స్ప్రేయింగ్ వచ్చేసరికి మనకు న్యూట్రియన్స్, దాంతోపాటు వచ్చేసి మన తెగులు మందు అనేది M45 అనేది ఇవ్వడం జరిగింది.
అవు.
ఇప్పుడు మనకు వాడడానికి ముందు మన చేను ఎలా ఉండే పెద్ద?
బాగుంది సార్.
వాడడానికి ముందు ఎట్లా ఉండే?
అంతకుముందు మా బాగుండలేదు.
ముడతలు ఎక్కువ ఉండేనా?
ముడత ఎక్కువ ఉండి ముచ్చుకునండి, ఇంకా ముచ్చుకునండి. ఇప్పుడు ఇది మాకు కొట్టినాక చాలా బాగా పనిచేస్తుంది.
మనకు ముడతలన్నీ ఓపెన్ అయినాయి. అదేవిధంగా చెట్టు కూడా బాగా ఆరోగ్యంగా నీట్గా వస్తుంది కదా?
నీట్గా వస్తుంది.
ఓకే, ఇప్పుడు ఒకసారి మన మొక్కలు చూపించండి పెద్ద. ఇక్కడ రైతులు గమనించినట్లయితే మనకు ఎక్కడ కూడా అనేది ముడతలు అనేది లేవండి.
లేవు ముడతలు.
చెట్టు కూడా చాలా ఆరోగ్యంగా చాలా నీట్గా అనేది వస్తుంది కనుక.
నీట్గా వచ్చింది.
కనుక రైతు సోదరులందరూ కూడా తక్కువ పెట్టుబడితో ఎక్కువ రిజల్ట్ తీసుకోవడానికి ఆర్గానిక్ ప్రోడక్ట్ వాడుకోండి. ప్రతి రైతు లాభదాయకంగా ఉంటారు. మళ్ళీ మీరు వేరే వాళ్ళకు ఏం సలహా ఇస్తారు?
ఇక బాగుందని చెప్తాం సార్.
బాగుందని చెప్తారు కదా?
సార్ పలానా సార్ ఇచ్చిండా మంచిగా ఉంది, ఇది వాడితే బాగుంటుంది మనకని అని చెప్తాం.
అదే పెద్ద ఆయన, ఎందుకంటే మన చేనులు బాగున్నప్పుడు ఏంటంటే మనం 10 మందికి చెప్పడం వల్ల
10 మంది చెప్తేనే 10 మంది చేస్తారు.
వాళ్ళ పొలాలు కూడా బాగుంటాయి మనకు.
బాగుంటుంది.
ఇప్పుడైతే మనకు ఎక్కడ కూడా ముడత అనేది లేదు కదా?
లేదు సార్.
చెట్టు బాగా ఆరోగ్యంగా నీట్గా వస్తున్నాయి కనుక.
నీట్గా వస్తుంది.
ముడత విషయంలో అనేది ఏం భయపడాల్సిన అవసరం లేదు. రైట్ రైట్ అండి. ఇక్కడ రైతులందరూ గమనిస్తే మనకు చాలా ఆరోగ్యంగా చాలా నీట్గా అనేది మొక్కలు ఉంటాయి కనుక ఇక్కడ చాలా ఆరోగ్యంగా చాలా నీట్గా ఉంటున్నాయి మొక్కలు. ఎన్ని రోజులు పెద్ద అనేది మొక్క వయసు ఎంత ఇప్పుడు?
ఇప్పుడు నెల తక్కువ ఉంది సార్.
28 రోజులు అయింది కదా?
25 రోజులు, 26 ఏంటి.
26 రోజులు అయింది. Okay okay. తక్కువ పెట్టుబడితో ఎక్కువ రిజల్ట్ తీసుకోవడానికి ప్రతి రైతు సోదరులు ఆర్గానిక్ ప్రోడక్ట్ వాడుకోండి, లాభదాయకంగా ఉంటారు. Thank you అండి.